Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈ ఈ వర్షాల కారణంగా అయితే వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. అసలు వీడియోలు కూడా అప్లోడ్ చేస్తలే, ఎందుకంటే ఆ వర్షాలు చాలా పడినందుకు ఇంకా పదిహేను ఇరవై రోజులు అవుతుంది పని కూడా బంద్ చేసి. కాబట్టి వర్షాలు రాకముందు అంతకన్నా ముందే చేసి పెట్టినాము. బట్టి పెట్టడానికే ఆ ఇంతకు ముందు అయితే వీడియోలు అయితే చూసిండ్రు కదా, మొత్తం నానినందుకు సగం మాల్ కూడా కొంచెం ఖరాబ్ అయింది. ఇక్కడ చూస్తున్న అన్ని మొత్తము ప్లేట్లు, మూతలు, అటకల పైన చిన్నవి పెద్దవి. అవి అయితే ప్లేట్లు, తినే ప్లేట్లు ఇవి. ఇప్పుడు ఫినిషింగ్ మొత్తం ఉంటాయి. ఇవి తిననీకి, ఇవేమో మూతలు. ఇవి ఫిష్ కర్రీల మీదకి దాని మీదకి. ఇవి మొత్తం బయటికి అయితే వేసినాము. ఎండ కొడుతుంది, మోడం వస్తుంది, ఎండ అయితే బాగా తగలాలి వీటిలకు. ఇట్లా పట్టుకుని మూతలు పెద్ద వీటిల మీనవి, ఇవి ఫిష్ కర్రీల మీనవి. ఇవైతే చిన్నవి, ఇవి కూడా సేమ్ ఉంటాయి. ఉప్పు వేడబెట్టిర్రు అవి. ఇవైతే బండల మీద అయితే ఎండ మస్తు తాకాలి కాబట్టి నేల మీద పెడితే మొత్తం నీరు పదను గుంజుతాయి కాబట్టి ఎండ బాగా కొట్టిన తర్వాత బయటికి వేసినాము. బండల మీద కొన్ని వేసుకున్నాము. ఇక మళ్ళీ ఇక్కడ కూడా పెట్టినాము మొత్తము. ఇవన్నీ ఆడికెళ్ళి ఇటు పెట్టినాము. ఎండ కొడుతున్నా అని చెప్పి బండలు గరం ఉంటాయి కదా, కొంచెం తొందరగా ఎండుతాయి కాబట్టి. ఇవేమో ఉప్పు, కారం పొడి, పసుపు అవన్నీ వేసుకునికే చేసినాము. మడతమాన్లు ఇవి. ఇవి చిన్నవి. ఇట్లా మొత్తం ఎండకు పెట్టి బాగా ఎండ తగిలినాకనే మనము ఆమ్లకి వేసుకునికి అయితే ఉంటాయి. మళ్ళీ ముంగల కూడా మొత్తం అటకలన్నీ పెట్టినాము. ఇగో ఇట్లకెళ్ళి ఏడ గ్యాప్ ఉంటే ఆడ పెట్టేసినాం అన్నట్లు. ఇంకా ఇవి మొత్తం పెట్టినాము. ఇవైతే పెద్దవి, కేజీ రైస్ వచ్చేది ఇది. కేజీ రైస్ వస్తది. మూతలు అంటే దీనిలో మనకి అంటే ఫిక్స్ గా రావు, కొంచెం అనేది గ్యాప్ ఉంటది అన్నట్లు మూతలకి. ఇట్లా ఇవన్నీ నీళ్ళు వచ్చినాయి మనకి. వర్షం మొన్న పడినప్పుడు అయితే ఫుల్ నీళ్ళు వచ్చినాయి. ఇది మొత్తం నిండిపోయినాయి మొత్తం. అగో అక్కడ కూడా మొత్తం కాల్చి ఆనే పెట్టినాము మొత్తము. చిన్నవి కాల్చినవి కూడా ఇంకా చూపిస్తాను నేను. వర్షాలు పడుతున్నందుకైతే పనులు నడుస్తలేవు, మాకు కూడా కొంచెం ఇబ్బంది అయింది. వర్షాలు పడినందుకు నీళ్లు మొన్న పన్నెండు గంటల నైట్ నుంచి ఆ ఐదు గంటల వరకు, నైట్ నుంచి ఐదు గంటల వరకు అయితే కాలువ తీసి నీళ్ళని అక్కడ ఇక్కడ చేసినాం కాబట్టి కొంచెం హెల్త్ కూడా ఖరాబ్ అయినాయి, జ్వరాలు వచ్చినాయి కాబట్టి పని ఆఫ్ చేసినాము. ఇవన్నీ మొత్తం కాల్చినాయి అంటే గోడలకు బోరేసి పెట్టినాము. కింద నీళ్ళు వస్తే మొత్తం ఖరాబ్ అవుతాయి కాబట్టి రేకు వేసి ఇవి ఈడ బోరేసి పెట్టినాము. ఇప్పుడు ఎండ కొడుతున్నా అన్నట్లు కవాలు వేసినాం కానీ తీసేసినాము. అక్కడ కనిపిస్తున్నాయి కవాలు కూడా. కింద రేకు కూడా వేసినాం అన్నట్లు నీళ్ళలో తడవకుండా అన్నట్లు. ఇవి మేము ఇగో ఇవన్నీ కాలువ తీసి నీళ్ళు అక్కడ పంపించినాము. ఇవన్నీ నీళ్ళే ఉండే, మొత్తం చెరువులాగా అయిపోయింది ఇది మొత్తము. ఇంత హైట్లో అయితే నీళ్ళు వచ్చి ఉసుక మొత్తం గడకపోయింది. ఇక్కడ చూస్తున్నారుగా కనిపిస్తున్నది. ఇవేమో చిన్న పెరుగు కట్టలు, మనము పెరుగు తీసి పెట్టుకోవడానికి, కర్రీస్ ఏమన్నా మిగిలితే తీసి పెట్టుకోనికి, డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోవడానికి, చిన్నపిల్లలకి ఇందులో ఉగ్గు అన్నం అవి వండి పెడతారు కదా, అవి కూడా తీసుకోనికే. ఇవి చిన్నవి, ఇవి వీటిపైన మూతలు, ఇవి మూతలతో సహా ఉంటాయి మన దగ్గర అయితే. మొత్తము న్యాచురలే. చిన్నవి హాఫ్ లీటర్ ఇవి. ఇంకా ఇక్కడ మొత్తం కనిపిస్తున్నాయి కదా, ఇవి రెండు లీటర్ల రై, మూడు లీటర్ల రై, లీటర్వి, నాలుగు లీటర్ల రై, ఇట్లా అంటే కేజీల బట్టి అంటారంటే ఆ కేజీ, హాఫ్ కేజీ, ఆ పావు కేజీ లెక్కలో ఉంటాయి ఇవి. మరి ఇవి చూసినట్లయితే మనకు ఫిష్ కర్రీ నాలుగు లీటర్ల రై. వీటిపైన మూతలు మూతలు ఏడున్నాయి చూపిస్తా. ఇట్లా ఫిష్ కర్రీ పెద్దది నాలుగు లీటర్ల ఇది. మనకు కర్రీ కానీ రైస్ కానీ వచ్చి కేజీ వస్తుంది. ఆ కర్రీ అయితే ఒక రెండు కేజీల వరకు, మూడు కేజీల వరకు వస్తుంది. ఇవి ఎండ మస్తు కొట్టాలి, ఇంకా చాలా కొంచెం పచ్చిగా వర్షాలు పడినందుకు పదును ఎక్కువ గుంజినాయి కాబట్టి ఇలా ఎండకైతే పెట్టాలి. బాగా వేడి అయినాక మళ్ళీ తర్వాత ఆమ్ల ఎన్నికైతే వీలుంటాయి. ఇవి అయితే మరి మొత్తం ఇవి కూడా ఇవి చిన్నవి పావు కిలో రైస్ ఉడకనికి వస్తుంది, కేజీ అయితే కర్రీ వస్తుంది ఇందుట్లో. ఇవి మొత్తం ఇవన్నీ అవి మీకు కొత్త ఒక ఐటమ్ అయితే పరిచయము. ఇవి అయితే నేను చూపించిన కదా, నేను ప్రస్తుతానికి అయితే ఇంట్లోకి అయితే చేసి పెట్టుకున్నా. మీకు ఎవరికన్నా కావాలంటే కూడా ఆర్డర్ల మీద అయితే చేసి ఇస్తాము. ఇవి మడతమాన్లు ఇవి, వీటి పైన మూతలతో సహా ఉంటాయి. మూతలు అయితే ఇంకా చేయలే, చిన్న ఇందాక వేరే వీటి మీద మూతలు అని చూపించిన కదా పెరుగు కట్టలు, వీటి మీదకి అవే వీటి మీదకి వస్తాయి. సేమ్ మడతమాన్ ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంటాయి. ఇవి కూడా ఫినిషింగ్ తోనే ఉంటాయి మన దగ్గర. మేము నిన్న మొత్తము ఆమె కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాము. వర్షం పడి మొత్తం నాని మీరు ఇక్కడ చూస్తున్నాయా మొత్తం ఆమె కూడా పదును వచ్చింది. ఇంతవరకు నీళ్ళు వచ్చినాయి మొత్తం ఇట్లా ఇట్లా నీళ్లు వెళ్ళిపోతున్నాయి బాగా. మొన్న నైట్ అయితే ఫుల్ వర్షానికి ఫస్ట్ వర్షాలు పడినప్పుడు ఇగో కట్టెలు కూడా ఇంకా natural మనం అయితే ఇంకా కొనుక్కొని అయితే వస్తాము. అప్పుడు అంటే కట్టెలు అవి పెడుతుంటాం కానీ అట్లా లేకుండా ఇప్పుడైతే కట్టెలు అయితే కొనుక్కొచ్చి కలుస్తాం అన్నట్లు. పొట్టు కూడా కొడతాం మిషన్. చీమలు ఉన్నాయి.
నిన్న మొత్తం తీసి ఎండ పెట్టేసినాం. కుండలన్నీ పచ్చిగున్నాయి. రేకులు కప్పినా కానన్నా మొత్తం ఆములకి వెళ్ళి లోపలికి నీళ్ళు వెళ్ళిపోయినాయి అన్నట్లు. మొత్తం ఆము కూడా పచ్చిగా అయింది. ఈ ఇంతవరకు అయితే ఆము పచ్చిగా అయిపోయింది మొత్తం. నీళ్ళు అయితే కనిపిస్తుంది కదా మొత్తం పచ్చిగా కిందికి వెళ్ళి వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఆము పచ్చి అంటే కుండ తర్వాత గుంజుకుంటది, మంట తగులుతరంగా పదును కుండకోయి కుండలన్నీ ఖరాబ్ అవుతాయి కాబట్టి పదును కూడా వచ్చింది ఆముకు. కట్టెలు కూడా మస్తు పడతాయి పచ్చిగా. ఆము ఎప్పుడైతే పచ్చిగా అయిపోయిందో కట్టెలు అయితే చాలా పడతాయి. ఒక రెండు మూడు పళ్ళల దగ్గర నుంచి ఒక ఐదు పళ్ళల వరకు అయితే కట్టెలు పడతాయి. ఇవన్నీ కాలువ తీసిన మొత్తం నీళ్ళు ఓనికి. మొన్న నైట్ అయితే ఫస్ట్ వాన స్టార్టింగ్ అయితే ఆ చూసిన కొద్దిసేపట్లోనే మొత్తం కాలువలు తీసుకము పన్నెండు గంటల నుంచి మా గోస అయితే దేవునికి ఎరకాయ అసలు. ఇగో ఇవన్నీ నానిపోయినాయి. ఇక్కడ చూస్తున్న కాలువనే మేము మొన్న నైట్ తీసిన, ఈ నుంచి హాడు వరకు తీసినాం. హాడికెళ్ళి మొత్తం నీళ్ళన్నీ ఇవన్నీ నిండి అక్కడ ఇంట్లో వరకు రే రేకుల పదను రేకులు మాలు బోరేసినంత వరకు వచ్చినాయి. పచ్చి మాలు కూడా సగం మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. ఎన్ని అంతకుముందు ఒకసారి కాల్చిన బట్టి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంకా పచ్చి మాలు కూడా ఖరాబ్ అయిపోయింది మొత్తం నీళ్ళు వచ్చి. లేకపోతే ఎంబడెంబడే వీడియోలు కూడా అవుతుండే ఫ్రెండ్స్. వీడియోలు కూడా చేస్తలేము, ఎందుకంటే మస్తు బాధ అనిపించింది. కష్టపడి ఇంతగానం చేసినాం కానీ పోతున్నాయి, మన చేతికి రాకపోయే కదా అని చెప్పేసి. ఇక ఇక్కడ డౌన్ ఉన్నందుకు అక్కడికి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ శ్మశాన వాటికలకి వెళ్ళి మొత్తం నీళ్లు అవన్నీ వచ్చినందుకు ఇక్కడ మొత్తం కొట్టుకొని కొట్టుకొని వచ్చినాయి. కట్టెల కింద కూడా నీళ్లు కట్టెలు కూడా నానిపోయినాయి మొత్తం. కవర్లు వేసేసినాము, ఎండ కొడుతున్నందుకు ఇప్పుడు కవర్ మొత్తం తీసేసినాము. అక్కడ పచ్చ కవర్ ఉంది కదా, అది కప్పింది. ఇగో ఇక్కడ కట్టెలు పెట్టి మేము నేను చూపిస్తా, కట్టెలు పెట్టి మొత్తం మట్టి వేసినాం అన్నట్లు. నాకు ఇవి అయితే వేసేటప్పుడు అయితే ఒక సీన్ అయితే గుర్తుకొచ్చింది నాకైతే. కంప వేసి దానిపైన ఇట్లా దుంకి అందరు ఒకటేసారి గంపలతో మన్ను వస్తారు చూడు, అట్లనే అనిపించింది. ఫస్ట్ అయితే మేము మొద్దు పెట్టినాం. మొద్దు పెట్టిన తర్వాత దాని పొడితే మొత్తం రాళ్ళు పెట్టేసి దాని మీదకి వెళ్ళి మొత్తం మన్ను వేసుకుంటా వేసుకుంటా ఇంత హైట్ వేసేసినాం మొత్తం. వీడికి వెళ్ళి ఇంటెంట లాస్ట్ వరకు అయితే కాలువ తీసినాం నీళ్లు పోనీకి. అయినా తెగిపోయి నీళ్లు దబాయించి వచ్చి అక్కడ మొత్తం తెగి లొద్ది పడింది, మొత్తం గుంతలేక పడింది. ఆడ కూడా ఫుల్ నీళ్ళు వచ్చేసినాయి ఇంట్లో కూడా. మా పిల్లలు కూడా ఫుల్ కష్టపడిండ్రు. పన్నెండు గంటల నుంచి ఐదు గంటల వరకు వాళ్ళకి ఫుల్ జ్వరాలు వచ్చినాయి. అందుకనే ఇంకా ఇంట్రెస్ట్ లేక ఇన్ని రోజులు ఇంకా వీడియోలు కూడా పెడతలే, ఇంకా వాళ్ళెంబడే అవుతుంది చూపి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి నుండి అయితే వీడియోలు అయితే కంటిన్యూగా ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసి చేయండి. ఎందుకంటే మేము మా కష్టాన్ని నలుగురికి తెలిసేటట్లయితే పెడుతున్నాము, చూపిస్తున్నాము, మేము ఎట్లా చేస్తాము ఏం కథ అనేసి.
కాబట్టి మీరు కూడా మాకు అదే విధంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చేసే వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటే ఎట్లా చేయాలి అన్నట్లు కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉండి మనకు కాల్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చెయ్యి చేయని వాళ్ళు ఉంటే కూడా చేసే వాళ్ళకన్నా షేర్ చేస్తే వాళ్ళకి కొంచెం ఉపయోగపడవచ్చు. క్లారిటీ కూడా వస్తది, ఎట్లా చేయాలి ఏంది అనేసి, మన్ను కూడా పోసుకోము చేసుకోము అనేది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియోలో అయితే లాస్ట్ వరకు చూసి మా వీడియో ఎట్లా ఉంది అనేది కమెంట్ రూపంలో అయితే మాకు తెలియజేయండి. ఎందుకంటే మేము కూడా అదే విధంగా మేము కూడా వీడియోలు కూడా కంటిన్యూగా చేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.